అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మంచు కురిసిన సాయంత్రం 8వ భాగం. రచన చిత్ర వెంకటేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? India, New Delhi. Varma mansions లైట్ల వెలుగులో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆహుతులంతా ఒక్కొక్కరు కానుకలతో లోపలికొస్తున్నారు. గుమ్మం దగ్గర వర్మ, ఆయన భార్య చాముండేశ్వరీదేవి గుమ్మం దగ్గర నిలబడున్నారు. లోపలికి వస్తున్న గెస్ట్లను సాదరంగా ఆహ్వానిస్తున్నారు. హాల్లో ఉన్న అమ్రపాలి అటు ఇటు తిరుగుతూ పార్టీ ఏర్పాట్లను పర్యవేక్షిస్తోంది. గెస్ట్లని నవ్వుతూ పలకరిస్తోంది. పైకి ఆమె మామూలుగా ఉంది, కానీ లోపల మాత్రం జమదగ్ని గురించి ఆలోచిస్తోంది. పార్టీ సమయం దాటిపోయిన ఆయన ఇంకా రాలేదు. అదే ఆమెకు కొంచెం ఆందోళన కలిగిస్తోంది. ఈ విషయం ఎవరూ గమనించలేదు, కానీ వర్మ మాత్రం గమనించాడు. అందుకే ఒకసారి కూతురు దగ్గరికి వెళ్ళి అనవసరంగా ఆందోళన పడద్దని, జమదగ్ని తప్పకుండా వస్తాడని చెప్పాడు. పైకి తండ్రి మాటలకు తల ఊపింది, కానీ లోపల మాత్రం ఆమె భయం పోలేదు. దానికి కారణం షాకాల్ గురించి జమదగ్ని చెప్పిన మాటలు. షాకాల్ చాలా చెడ్డవాడని, అతనికి మాఫియా సత్సంబంధాలున్నాయని జమదగ్ని చెప్పాడు. అదే నిజమైతే ఆమె రిపోర్ట్ తయారు చేయమని చెప్పిన విషయం ఈ పాటికి షాకాల్కు తెలిసిపోయి ఉంటుంది. అదే నిజమైతే జమదగ్ని ప్రాణాలు చాలా ప్రమాదంలో పడినట్టుగా భావించవలసి వస్తుంది. అందుకే పైకి నవ్వుతోంది, కానీ లోపల మాత్రం ఆందోళన పడుతూ పార్టీని ఎంజాయ్ చేయలేకపోతోంది అమ్రపాలి. ఇంకొక అరగంట గడిచింది, కానీ జమదగ్ని జాడ మాత్రం లేదు. తన స్నేహితుడు ఇంకా రాకపోయేసరికి వర్మ కూడా ఆశ్చర్యపోయాడు. ప్రతి సంవత్సరం వర్మ పుట్టినరోజున జమదగ్ని ఒక గంట ముందే వర్మ మ్యాన్షన్లో హాజరవుతాడు. పార్టీ చివరి వరకు ఉండి వెళ్తాడు. కానీ ఈరోజు మాత్రం పార్టీ ప్రారంభమై గంటన్నర గడిచింది, కానీ జమదగ్ని ఇంకా రాలేదు. అదే అనుమానం వర్మను కూడా తోలుస్తోంది. దాదాపు 11 గంటల వరకు జరిగింది పార్టీ, కానీ జమదగ్ని జాడ మాత్రం లేదు. కనీసం అతను ఫోన్ కూడా చేయలేదు. అమ్రపాలి 4 సార్లు ఆయన పర్సనల్ సెల్కి కాల్ చేసింది, కానీ రెస్పాన్స్ లేదు. పార్టీ ముగిసి ఆహుతులంతా వెళ్ళిపోయారు. తర్వాత చివరిగా అమ్రపాలి తన గదికి చేరుకుంది. నిస్సత్తువగా మంచం మీద వాలిపోయింది. ఆమె ఆలోచనలన్నీ కూడా జమదగ్ని చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. ఇక వర్మ మ్యాన్షన్లో పార్టీ మొదలు కావటానికి ఒక గంట ముందు జమదగ్ని తను తయారు చేసిన రిపోర్ట్ చదివి తృప్తిగా తల పంకించాడు. అతను ఊహించినట్టుగానే రాయల్ కంపెనీ తయారు చేసిన పాలపొడిలో 10 మిల్లీగ్రాములు మత్తు పదార్థం కలపబడింది. అందుకే ఆ పాలు తాగిన పసిపాపలు దానికి అలవాటు పడిపోయారు. వేరే పాలను తాగటానికి ఇష్టపడటం లేదు. ఈ దారుణం దాదాపు 4 సంవత్సరాల నుంచి జరుగుతోంది. జమదగ్ని అప్పుడే కెన్యా వెళ్ళుంటే ఈ రహస్యం అప్పుడే బట్టబయలయ్యేది. షాకాల్ కటకటాల పాలయ్యేవాడు. కానీ ఇప్పుడు కూడా సమయం మించిపోలేదు. ఈ రిపోర్ట్ ఆధారంతో ప్రభుత్వం దగ్గరికి వెళ్తే వాళ్ళు తప్పకుండా షాకాల్ మీద తగిన చర్య తీసుకుంటారు.
ఎంతో జాగ్రత్తగా తయారు చేసిన రిపోర్ట్ని ఒక పొడగాటి కవర్లో పెట్టి సీల్ చేశాడు. బట్టలు మార్చుకుని బయటకొచ్చాడు. తర్వాత ఇంటికి తాళం వేసి పార్కింగ్ స్పేస్లో ఉన్న కారులో కూర్చున్నాడు. క్షణం తర్వాత కారు వేగంగా మెయిన్ రోడ్డు మీదకి దూసుకుపోయింది. జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్న జమదగ్నికి అప్పుడే కారులోంచి లీలగా ఏదో చప్పుడు వినిపించింది. ముందు ఆ చప్పుడు విని పెద్దగా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ మళ్ళీ ఆ చప్పుడు వినిపించేసరికి కారు ఆపాడు. వెనక్కి తిరిగి చూశాడు. కారు వెనక సీట్లో టైమర్ బాంబుంది. దాన్ని చూడగానే జమదగ్ని ఫ్రీజ్ అయిపోయాడు. షాకాల్ ఇంత తొందరగా రియాక్ట్ అవుతాడని జమదగ్ని ఊహించలేదు. అందుకే ప్రత్యర్థిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారు తలుపు తెరిచి దిగబోయాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. టైమర్ బాంబు వెంటనే యాక్టివేట్ అయి డామ్ అంటూ పేలిపోయింది. ఆ ఇంపాక్ట్కి కారు 2 అడుగులు పైకి లేచింది. కింద పడి తునా తునకలైంది. కారుతో పాటు జమదగ్ని శరీరం కూడా గాలిలోకి లేచి దూరంగా నేల మీద పడింది. పెట్రోల్ ట్యాంక్ బద్దలైంది. కారు విడిభాగాలు ఒక్కసారిగా అంటుకున్నాయి. ఎర్రని మంటలు నాలుకలు చాస్తూ నింగికి ఎగశాయి. ఇక రాత్రి 12 గంటలు కావస్తోంది. అమ్రపాలి అప్పుడే నిద్రకు ఉపక్రమించబోతోంది. ఇంతలో గదిలోకి వచ్చాడు వర్మ. ఇంత రాత్రి వేళ తండ్రి తన గదిలోకి రావటం అమ్రపాలికి ఆశ్చర్యం కలిగించింది. ఎంతో ముఖ్యమైన పనుంటే కానీ ఆయన కూతురు గదిలోకి అడుగు పెట్టడు. ఏమిటి నాన్న ఇలా వచ్చారు? అడిగింది అమ్రపాలి మంచం మీద నుంచి లేచి. మీ అమ్మ నేను నీకు తొందరలో పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాం. నువ్వు కూడా సరే అంటే వెంటనే సంబంధాలు చూస్తాం అన్నాడు వర్మ. అలాగే నాన్న, మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను. కానీ నాదొక చిన్న ప్రపోజల్. పెళ్లి చేసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు, 4 నెలల తర్వాత చేసుకుంటాను. నాకు కొన్ని ముఖ్యమైన పనులున్నాయి. అవి 4 నెలల్లో పూర్తవుతాయి. అప్పుడు చేసుకుంటాను. మీరు ఏ సంబంధం తీసుకొచ్చినా అడ్డు చెప్పకుండా చేసుకుంటాను, సరేనా అంది అమ్రపాలి. మా కోసం నీ ఇష్ట ఇష్టాలు చంపుకోని అవసరం లేదు. నీకు నచ్చిన వాడినే ఇచ్చి చేస్తాం. పలానా వాడు నాకు నచ్చాడని నువ్వు చెప్తే చాలా, అతను ఎలాంటి వాడైనా పట్టించుకోం. నీ సంతోషమే మాకు కావాల్సింది అన్నాడు వర్మ. అలాగే నాన్న, ఇది జనవరి నెల, సరిగ్గా మే నెలలో నేను పెళ్లి చేసుకుంటాను. అంతవరకు మాత్రం మళ్ళీ పెళ్లి ప్రస్తావన దయచేసి తీసుకురావద్దు అంది అమ్రపాలి. అలాగే, ఇప్పటికే బాగా పొద్దుపోయింది, ఇక పడుకో, గుడ్ నైట్ అని చెప్పి వర్మ గదిలోంచి వెళ్ళిపోయాడు. అమ్రపాలి తలుపులు మూసి వెళ్ళి మంచం మీద పడుకుంది. ఇక అమ్రపాలి తన ఛాంబర్స్లో కూర్చుని ఒక ముఖ్యమైన ఫైల్ చూస్తోంది. అప్పుడే అటెండర్ వచ్చి, మేడం మీకోసం పోలీస్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, మీతో అర్జెంటుగా మాట్లాడాలంటున్నారు, వెంటనే పంపించమంటారా అడిగాడు అటెండర్. పంపించు అంది ఫైలు మూస్తూ.
గుడ్ మార్నింగ్ మేడం, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు అన్యదా భావించకండి. ఒక ముఖ్యమైన కేసు దర్యాప్తు చేస్తున్నాం, అందుకే మీ దగ్గరికి రాక తప్పలేదు అన్నాడు ఇన్స్పెక్టర్. ముందు కూర్చోండి. అయినా నాకు ఆ కేసుకి ఏమిటి సంబంధం? ఆశ్చర్యంగా అడిగింది అమ్రపాలి. ఉంది కనుకనే ఇంత దూరం రావాల్సి వచ్చింది. నిన్న సాయంత్రం 5:30 6:30 మధ్యలో నెహ్రూ నగర్ ఏరియా నుంచి మాకు ఒక కాల్ వచ్చింది. ఆ ఏరియా పరిసరాల్లో పెద్ద బాంబు పేలిన శబ్దం వినిపించింది అని, ఆ వెంటనే మంటలు కనిపించాయని కాలర్ చెప్పాడు. కానీ అతను తన పేరు మాత్రం చెప్పలేదు. వెంటనే నేను నా సిబ్బందిని తీసుకుని సంఘటన జరిగిన స్థలానికి చేరుకున్నాను. అక్కడ తునాతునకలైన ఒక కారు కనిపించింది. ఆ కారుకు కొంత దూరంలో ఒక శవం కనిపించింది. కానీ ఆ శవం ఎవరిదో గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఛిద్రమైపోయింది. కాళ్ళు చేతులు శరీరంలోంచి వేరు కాబడి దూరంగా విసిరివేయబడ్డాయి. మొహం రక్తపు ముద్దలా ఉంది. ఆ శవం కారులో ప్రయాణం చేస్తున్న మనిషిదని నిర్ధారించాం. ఇంకా ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమోనని వెతికాం. శవానికి కొంచెం దూరంలో ఒక ఐడెంటిటీ కార్డు లాంటిది దొరికింది. ఆ కార్డు కూడా కొంచెం కాలిపోయింది. కానీ అదృష్టవశాత్తు దాని మీద ఉన్న ఫోటో కింద ఉన్న అడ్రస్ మాత్రం స్పష్టంగా ఉంది. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తికి సుమారు 50 సంవత్సరాలు. ఆ ఫోటో కింద మీ కంపెనీ పేరు, అడ్రస్ ఉంది. అంటే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి మీ కంపెనీలో పనిచేస్తూ ఉండాలని మాకు అర్థమైంది. అది కన్ఫర్మ్ చేసుకోవటానికే మీ దగ్గరకు వచ్చాం అన్నాడు ఇన్స్పెక్టర్. ఇంతకీ ఆ ఫోటోలో ఉన్న మనిషి పేరేమిటి? ఆసక్తిగా అడిగింది అమ్రపాలి. జమదగ్ని అంటూ చల్లగా చెప్పాడు. కానీ ఆ మాటలు గదిలో ఆటం బాంబులా పేలింది. తల మీద పిడుగుపడినట్టుగా అదిరిపడింది అమ్రపాలి. కాళ్ల కింద నేల కదులుతున్న అనుభూతి కలిగింది ఆమెకి. ఊహించని చెడ్డ సమాచారం వింటే మనిషి ఎంత షాకు గురవుతారో అమ్రపాలి పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. కొన్ని క్షణాల పాటు ఆ గదిలో నిశ్శబ్దం రాజ్యమేలింది. సారీ మేడం, మీ బాధ నేను అర్థం చేసుకోగలను. మామూలు కేసు అయితే మేము ఇంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ ఇది హత్య కేసు. ప్రత్యర్థులు ఎవరో కానీ చాలా దారుణంగా జమదగ్నిని బాంబుతో పేల్చి చంపేశారు. ఆయన మీద అంత పగ ఎవరికుంటుంది మేడం? మీరేమైనా చెప్పగలరా? అడిగాడు ఇన్స్పెక్టర్. నాకేం తెలియదు ఆఫీసర్. జమదగ్ని మా కంపెనీలో ఫుడ్ టెక్నాలజిస్ట్గా పనిచేస్తున్నాడు. దాదాపు 10 సంవత్సరాల నుంచి మా కంపెనీలో పనిచేస్తున్నాడు. మా నాన్నగారికి మంచి స్నేహితుడు, ఆత్మీయుడు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన కూడా మా కుటుంబంలో ఒక సభ్యుడిగా చూసుకుంటాం. వృత్తికే పూర్తిగా అంకితమైన మనిషి. తన పనేదో తాను చేసుకుంటాడు తప్ప అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోడు. ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడు. చాలా మితభాషి. ఆయనకి చుట్టాలు బంధువులు అంటే ఎవరూ లేరు. ఒక్క కూతురు మాత్రం ఉంది. ఆమె పెళ్లి చేసుకుని భర్తతో కెన్యాలో ఉంటుంది. సంవత్సరానికి 2 సార్లు కెన్యా వెళ్ళి తన కూతురు, అల్లుణ్ణి, మనవణ్ణి చూసొస్తూ ఉంటాడు. అందరితోనూ చాలా మంచిగా ఉంటాడు. ఆయనకి స్నేహితులే తక్కువ. ఇక శత్రువులు మాత్రం ఎలా ఉంటారు? అలాంటి మంచి మనిషిని చంపడానికి ఆ రాక్షసులకి చేతులు ఎలా వచ్చాయో అర్థం కావట్లేదు అంది బాధగా అమ్రపాలి.
మా బాంబ్ ఎక్స్పర్ట్స్ స్పాట్కొచ్చి దర్యాప్తు చేశారు. వాళ్ళు ఉపయోగించింది టైమర్ బాంబు. అలాంటి బాంబులు సాధారణంగా ఉగ్రవాదులు, టెర్రరిస్టులు ఉపయోగిస్తుంటారు. ఒక సైంటిస్ట్ని చంపవలసిన అవసరం టెర్రరిస్టులకి ఎందుకు కలిగిందో మాకు అర్థం కావట్లేదు. ప్రతి నేరం వెనక ఏదో ఒక మోటివ్ ఉంటుంది. కానీ జమదగ్ని గారి హత్య వెనక మోటివ్ ఏమిటో మాకు తెలియటం లేదు. మీకేమైనా తెలుసా మేడం? నాకు మాత్రం ఏం తెలుసు ఆఫీసర్, ఆ విషయం కనుక్కోవాల్సింది మీరు అంది నిర్లిప్తంగా ఆమ్రపాలి. 5 నిమిషాల తర్వాత పోలీస్ ఆఫీసర్ వెళ్ళిపోయాడు. అంతే, ఒక్కసారిగా బరస్ట్ అయింది ఆమ్రపాలి. అంతవరకు బిగపట్టుకున్న బాధ, దుఃఖం కన్నీళ్ల రూపంలో బయటకొచ్చింది. టేబుల్ మీద తలాంచి ఏడుస్తూ ఉండిపోయింది. ఈ చేదు నిజం తండ్రికి తెలిస్తే ఎలా స్పందిస్తాడో ఆమెకు తెలుసు. పిడుగుపాటు దెబ్బతిన్న మనిషిలా కూలిపోతాడు. వర్మ జమదగ్ని స్నేహం ఈనాటిది కాదు. వాళ్ళిద్దరూ ఒకే స్కూల్లో చదివారు. తర్వాత ఒకే కాలేజీలో చదివారు. చదువు అయిపోయిన తర్వాత ఇద్దరి దారులు వేరయ్యాయి. వర్మ తనకెంతో ఇష్టమైన బిజినెస్ రంగాన్ని ఎంచుకున్నాడు. జమదగ్ని పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశాడు. ఆ తర్వాత ఫుడ్ టెక్నాలజీలో డాక్టరేట్ సంపాదించాడు. ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో ఫుడ్ టెక్నాలజిస్ట్గా ఉద్యోగం సంపాదించుకున్నాడు. చిన్న వ్యాపారంతో తన జీవితం ప్రారంభించాడు వర్మ. అంచెలంచెలుగా ఎదిగి ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గా పేరు సంపాదించుకున్నాడు. జీవితంలో ఇంత పెద్దగా ఎదిగినా కూడా తన స్నేహితుణ్ణి మర్చిపోలేదు వర్మ. జమదగ్ని ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడని తెలుసుకుని అతన్ని కలుసుకున్నాడు. అతన్ని ఎలాగో అలా ఒప్పించి పెద్ద జీతం ఆఫర్ చేసి అమ్రాపాలి ఫుడ్ ప్రొడక్ట్స్లో చీఫ్ ఫుడ్ టెక్నాలజిస్ట్గా అపాయింట్ చేశాడు. జమదగ్ని తన కంపెనీలో పనిచేస్తున్నా వర్మ ఎప్పుడూ అతన్నొక సహోద్యోగిగా చూడలేదు. ఆత్మీయుడిగా భావించి గౌరవించాడు. తన ఇంట్లో ఒక సభ్యుడిగా చేసుకున్నాడు. అలాంటి జమదగ్ని బాంబ్ బ్లాస్ట్లో దారుణంగా చనిపోయాడని తెలిస్తే వర్మ తట్టుకోలేడు, కుప్పలా కూలిపోతాడు. అందుకే ఈ చేదు నిజం చెప్పాలా వద్దా అన్న మీమాంసలో పడిపోయింది ఆమ్రపాలి. ఇంతకీ జమదగ్ని కారులో బాంబు పెట్టింది ఎవరు? ఆమెకు ముగ్గురు మీద అనుమానంగా ఉంది. ఒకరు షాకాల్, మిగిలినిద్దరు ఆమ్రపాలి కంపెనీలో ఉన్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. వాళ్ళిద్దరికీ ముందు నుంచి ఆమ్రపాలి అంటే ఓ తేలికపాటి అభిప్రాయం ఉంది. ఒక ఆడదాని నాయకత్వంలో ఉండటానికి వాళ్ళ మేల్ ఈగో అంగీకరించలేదు. అందుకే ఆమెను ఏదో రకంగా అన్పాపులర్ చేయాలని చేయరాని పనులెన్నో చేశారు. కానీ ఆమ్రపాలి ముందు చూపు, తెలివితేటల ముందు వాళ్ళ ఆటలు సాగలేదు. అయినా వాళ్ళు తమ ప్రయత్నాలు మానలేదు. అడపాదడపా ఆమెకి ఇబ్బంది కలిగిస్తూనే ఉన్నారు. ఒకవేళ వాళ్ళిద్దరూ షాకాల్కి సహాయపడినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. సరిగ్గా 5 సంవత్సరాలకు ముందు అమ్రాపాలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బాధ్యతలు స్వీకరించింది. అప్పటికే ఆమె లండన్లో MBA మార్కెటింగ్లో స్పెషలైజ్ చేసింది. ఫైనాన్స్ మేనేజ్మెంట్లో తగిన నైపుణ్యం సంపాదించుకుంది. కూతురు తెలివితేటలు, సామర్థ్యం మీద ఎంతో నమ్మకం ఉన్న వర్మ ఆమెను కంపెనీకి ఎండీ చేయాలని నిశ్చయించుకున్నాడు.
ఈ నిర్ణయాన్ని చాలామంది హర్షించి వర్మను అభినందించారు. ఒక ఇద్దరు మాత్రం దాన్ని వ్యతిరేకించారు. ఇంత మంది అనుభవం ఉన్న మేనేజర్స్ ఉండగా కేవలం ఒక ఆడదాన్ని, అందులో ముక్కుపచ్చలారని అమ్మాయిని ఇంత పెద్ద కంపెనీకి ఎండీ చేయటం వాళ్ళకి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే వర్మ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అయినా వర్మ వెనకడుగు వేయకుండా తన నిర్ణయాన్ని అమలు చేశాడు. ఆ ఇద్దరు డైరెక్టర్స్ తప్ప మిగిలిన వాళ్ళు ఓటేయటంతో మెజారిటీ అభిప్రాయం ప్రకారం అమ్రపాలి ఎండీ అయింది. కానీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఒక నిబంధన పెట్టారు. 6 నెలల లోపు అమ్రపాలి తన సామర్థ్యం నిరూపించుకోవాలి. కంపెనీ వ్యవహారంలోనూ లాభాల్లోనూ గొప్ప మార్పులు తీసుకురావాలి. అలా జరగకపోతే ఆమె తనకు తానుగా ఆ పదవి నుంచి బేషరతుగా తొలగిపోవాలి. ఆ ఇద్దరు డైరెక్టర్స్ కూడా ఆ ప్రపోజల్కు ఒప్పుకున్నారు. అంత పెద్ద కంపెనీని ఒక అమ్మాయి నిర్వహించడం సాధ్యం కాదని ఆ ఇద్దరు డైరెక్టర్స్కి తెలుసు. అమ్రపాలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి స్వదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఫ్యాక్టరీలు ఉన్నాయి. నెలకి 20 రోజులు విమానంలో ప్రపంచం అంతా తిరుగుతూ ఉండాలి. మగవాళ్లకే ఇది చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఒక ఆడది, ఆమె వల్ల కొంచెం కూడా సాధ్యం కాదని వాళ్ళ నమ్మకం. ఈ విషయంలో అమ్రపాలి తప్పకుండా ఓడిపోతుంది అని వాళ్ళ ఆశ. సరిగ్గా 6 నెలల తర్వాత అమ్రపాలి మళ్ళీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ముందు హాజరైంది. ఆ రోజు జరగబోతున్న మీటింగ్లో కంపెనీకి సంబంధించిన రిపోర్టు, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ డైరెక్టర్ ముందు పెట్టాలి. అందరూ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. అందరి చూపులు అమ్రపాలి రాక కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. సరిగ్గా 5 నిమిషాల తర్వాత అమ్రపాలి కాన్ఫరెన్స్ హాల్లో అడుగుపెట్టింది. ఆమె మొహంలో ఆత్మవిశ్వాసం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇంకో క్షణం తర్వాత తమ చేతిలోకి వచ్చిన కంపెనీ స్టేట్మెంట్స్, ఫైనాన్షియల్ రిజల్ట్స్ చూసి డైరెక్టర్స్ దిమ్మ తిరిగిపోయారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ స్టేట్మెంట్లో ఉన్న అంకెలు చూసి నిర్ఘాంతపోయారు. అడుగడుగున అమ్రాపాలిని వ్యతిరేకించిన ఇద్దరు డైరెక్టర్లు మాత్రం షాక్తో బిగుసుకుపోయారు. అమ్రపాలి కంపెనీ బాధ్యతలు తీసుకున్న తర్వాత కంపెనీ టర్నోవర్ విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా ఉత్పత్తి, అమ్మకాలు ఇంతకు ముందు కంటే రెండింతలు ఎక్కువ పెరిగాయి. మార్కెటింగ్ రంగంలో ఆమె తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయాల వల్ల దేశంలో ఉన్న మారుమూల పల్లెలకు కూడా అమ్రపాలి కంపెనీ ఉత్పత్తులు తేలిగ్గా దొరుకుతున్నాయి. కంపెనీ ఉత్పత్తులను నిజాయితీగా అమ్మే స్టాకిస్టులను మాత్రమే ఉంచుకుంది. మిగతా వాళ్లను తీసి పారేసింది. దాంతో కంపెనీ అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టుగా అందరూ డాక్యుమెంట్స్ వైపు చూస్తూ ఉండిపోయారు. క్షణం తర్వాత కాన్ఫరెన్స్ హాల్ చప్పట్లతో మారుమోగిపోయింది. అందరూ అమ్రపాలిని ఆకాశానికి ఎత్తేశారు. ఇద్దరు డైరెక్టర్స్ మాత్రం మొహం మార్చుకుని అవమానంతో రగిలిపోయారు. ఆ తర్వాత అమ్రపాలి వెనక్కి తిరిగి చూసుకోలేదు. అంచెలంచెలుగా కంపెనీని కార్పొరేట్ ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్ళింది. ఇంత అభివృద్ధి జరిగిన ఆ ఇద్దరు డైరెక్టర్లు మాత్రం తమ స్వభావం కొంచెం కూడా మార్చుకోలేదు. ఏదో విషయంలో ఆమెకు అడ్డు తగులుతూ ఇబ్బందిని కలగజేస్తూనే ఉన్నారు. అందుకే జమదగ్ని హత్య విషయంలో వాళ్లను కూడా ఆమె అనుమానిస్తోంది.
ఇక సరిగ్గా జమదగ్ని హత్య జరగడానికి 2 గంటల ముందు షాకాల్ తన ఛాంబర్స్లో కూర్చుని కంపెనీకి సంబంధించినటువంటి ముఖ్యమైన ఫైల్స్ చూస్తున్నాడు. ఇంతలో అతను నమ్మిన బంటు యేసుపాదం వచ్చి టేప్ ఇచ్చాడు. షాకాల్ వెంటనే ఫైల్ మూసి టేపును రికార్డర్లో పెట్టి ఆన్ చేశాడు. ఆ రోజు అమ్రాపాలి జమదగ్ని సింగపూర్ హోటల్ గదిలో మాట్లాడుకున్న మాటలన్నీ అందులో రికార్డ్ అయ్యాయి. అంతవరకు చాలా మామూలుగా రిలాక్స్ మూడ్లో ఉన్న షాకాల్ ఆ సంభాషణ వినగానే ఒక్కసారిగా నిటారుగా అయిపోయాడు. అతని మొహం గంభీరంగా మారిపోయింది. ఇంతకుముందు అమ్రాపాలి వ్యాపార రహస్యాలు తెలుసుకోవాలని ఎన్నోసార్లు ఆమె బస చేసిన హోటల్లో స్పీకర్ అమర్చాడు. అయితే ఒక్కసారి కూడా అతనికి ముఖ్యమైన సమాచారం దొరకలేదు. ఈసారి కూడా దొరకలేదు. కానీ అమ్రాపాలికి రాయల్ ఫుడ్ ప్రొడక్ట్స్ మీద అనుమానం వచ్చిందని, తగిన ఆధారాల కోసం ప్రయత్నిస్తుందని మాత్రం తెలిసింది. ఇంతకాలం ఈ రహస్యం ఎవరికీ తెలియకుండా ఎంతో జాగ్రత్త పడ్డాడు షాకాల్. ఇప్పుడు అమ్రాపాలి జమదగ్ని వల్ల ఇది బయట ప్రపంచానికి తెలిసే అవకాశం వస్తోంది. నిజంగా వాళ్ళ ప్రయత్నాలు ఫలించి రాయల్ కంపెనీకి వ్యతిరేకంగా సాక్ష్యాలు దొరికితే షాకాల్ పరిస్థితి కుడితిలో పడిన ఎలకలా అవుతుంది. ప్రభుత్వం అతని కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెడుతుంది. దాంతో మీడియా ఈ విషయాన్ని గోరంతల కొండంతలు చేసి గొప్పగా పబ్లిసిటీ ఇచ్చి మొదటి పేజీలో ప్రచురిస్తాయి. తన వ్యాపారం దెబ్బతింటుందని అతను భయపడటం లేదు. ఇంతకాలం అతన్ని సపోర్ట్ చేసిన డైరెక్టర్స్ ముందు చులకనవుతానని బాధపడుతున్నాడు. పైగా గ్రూప్లో ఒక కంపెనీకి నష్టం వచ్చినంత మాత్రాన పోయేదేం లేదు. ఆ నష్టాన్ని ఇంకో కంపెనీతో పూడ్చుకోగలడు. రాయల్ గ్రూపులో దాదాపు 20 కంపెనీలున్నాయి. అందుకే టేపు విన్న షాకాల్ మొహం వివర్ణమైంది. ఇంతకాలం అతను అమ్రాపాలి గురించి సీరియస్గా ఆలోచించలేదు. ఆమె కూడా అతనిలాగే బిజినెస్ టైకూన్. రెండు దేశాల మధ్య యుద్ధం ఎలా జరుగుతుందో అలాగే ఈ రెండు కంపెనీల మధ్య కార్పొరేట్ వారు జరుగుతుందని అతని అభిప్రాయం. నిజానికి ఈ కార్పొరేట్ వారు మొదలుపెట్టింది షాకాల్. ఆమ్రాపాలి ఆఫీస్ గదిలో రహస్యంగా స్పీకర్ అమర్చి ఆమె వ్యాపార రహస్యాలు తెలుసుకోవటానికి ప్రయత్నించాడు. కానీ ఇప్పుడు అదే పథకం అతని మీద బ్యాక్ ఫైర్ అయింది. ఇంతకాలం అమ్రాపాలి ఒక అందమైన బొమ్మ అనుకున్నాం, కానీ మన రహస్యాలు తెలుసుకుని మన మీద రిపోర్ట్ చేస్తుందని ఊహించలేకపోయాం అన్నాడు యేసుపాదం. శాకాల ఆలోచనల నుంచి తెప్పరిల్లి, రహస్యం తెలుసుకున్నంత మాత్రాన సరిపోదు. ఇల్లు అలగ్గానే పండగ కాదు, వాటికి తగిన ఆధారాలు కావాలి. అవి ఎలాగో ఆమెకు దొరకవు. అలాగని మనం చేతులు ముడుచుకుని కూర్చోకూడదు. వెంటనే మన వాళ్ళని అలర్ట్ చేయి, అందరినీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించు. ఈలోగా నేను అమ్రాపాలి ఉత్సాహానికి ఆనకట్ట వేస్తాను, వెళ్ళు, ఆ పని ముందు చెయ్యి అన్నాడు. యేసుపాదం అక్కడి నుంచి హడావిడిగా వెళ్ళిపోయాడు. షాకా లేచి ఫైల్ తీసుకుని కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళాడు. అప్పటికే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అతని కోసం ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ఎజెండా ప్రకారం ముందు ఆడిటర్స్ రిపోర్ట్స్, తర్వాత అకౌంట్ స్టేట్మెంట్స్ చదివాడు షాకాల్. ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా లాభాలు వచ్చాయి. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి ఎంతో సంతోషం కలిగించింది. తర్వాత మామూలు కంపెనీ సమస్యలు చర్చించారు. చివరగా ఓట్ ఆఫ్ thanks చెప్పాడు. దాంతో సమావేశం ముగిసింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.